Praise Lord everyone. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, ఆశీర్వాదానికి వారసులవుటకు మీరు పిలువబడితే గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతిదూషణను చేయక దీవించుడి అని చెప్పి భక్తుడైన పేతురు గారు రాశాడండి. అపవాది ఎప్పుడు ఎవరో ఒకరి ద్వారా మనకు కీడు కల్పించడము, మనల్ని దూషించేలాగా చేయడము, మనకు అవమానం కల్పించడము చేస్తూ ఉంటాడండి. ఎందుకంటే వాడికి తెలుసు మనము ఆశీర్వాదానికి వారసులుగా అవుటకు పిలువబడ్డామని. అందుకే ఎవరో ఒకరి ద్వారా మనల్ని అవమానపరిచేగా, మనల్ని దూషించేలాగా, మనకు కీడు కల్పించేలాగా ఎప్పుడు ఏదో ఒక సమస్య తీసుకుని వస్తుంటాడు. కానీ అటువంటి సందర్భాల్లో మనము వారిని క్షమించి మనం వారిని దీవించినట్టయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన పక్షమున వారికి తీర్పు తీర్చే దేవుడై ఉన్నాడండి. కాబట్టి ఎవరైనా మనకు కీడు కల్పించినా, దూషించినా వారిని ప్రతీకారం తీర్చుకునే వారిగా కాకుండా, వారిపై రివెంజ్ తీసుకోవాలని చెప్పి అనుకునే వారిగా కాకుండా, మనం ఎప్పుడైతే వారిని దీవిస్తామో దేవుడు మన పక్షమున వారికి తీర్పు తీర్చే దేవుడై ఉన్నాడండి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. హల్లెలూయా.